హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇక నేను ఈరోజు మనకి టిఫిన్ చేయడానికి దోశ పిండి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. నేను ఈ దోశ పిండిలో క్యారెట్ని తురిమి వేసానండి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసాను. ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మరి ఇప్పుడు మనం దోశ వేసేసుకుందామా? అవునండి, మీ ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారా? మా బాబు స్కూల్కి వెళ్ళాడండి, అందుకే నాకు బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇంత టైం పట్టింది. మనం స్టవ్ ముట్టించుకున్నాము, ఇంకా ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ వేడయ్యే వరకు వెయిట్ చేద్దాం. పెనం వేడెక్కిందో లేదో, ఓ పెనం అయితే వేడెక్కిందండి. ఇక ఇప్పుడు మనం దోశ వేసేసుకుందాం, సరేనా? నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, నేను ఈ దోశలోకి ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా కట్ చేశాను. ఇవి కూడా దోశ పైన వేసేసుకుందాం. ఇలా దోశ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా వస్తుందండి. ఇంకా దీనిపైన ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుందాం. దోశ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఇలా ఆనియన్స్ వేసుకొని, పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్ వేసుకొని దోశ పోసుకుంటే ఆ టేస్టే వేరండి. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? మనకి దోశ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం ఆనియన్స్ వేసాం కనుక దీన్ని రెండో వైపు కాల్చుకోవాల్సిన అవసరం లేదండి. వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. బాయ్. ఇక ఈ దోశ టేస్ట్ ఎలా ఉందో తిని చూద్దాం. దోశ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి దీంట్లోకి పల్లీ చట్నీ కాంబినేషన్ అండి. పల్లీ చట్నీ చేశాను. నిజంగా అండి, మనం దోశని ఉట్టిగా కంటే ఇలా కొన్ని ఆనియన్స్ ముక్కలు, క్యారెట్ ఇలా వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంది. మరి మీరు టిఫిన్ చేశారా? బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఇంతకు ముందుకు ఆనియన్ క్యారెట్ దోశ ఎలా వేసుకున్నానో చూపించానండి. ఈరోజు మనము కారపొడితో, అంటే మసాలా కారపొడితోటి మనం దోశని వేసుకొని దాని టేస్ట్ ఎలా ఉందో చూద్దాము, ఓకేనా? నేనైతే నార్మల్గా మన దోశ పోసినట్టే అదే దోశ పిండితో దోశ పోసాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం ఆ దోశని కొంచెం పలచగా పోసుకుంటాము. ఈ ఇట్లా కారపొడి మసాలా వేసుకొని దోశ పోసుకోవాలంటే కొంచెం మందంగా, ఎందుకు అంటే అది కారపొడి వేస్తే దోశ ఒకవైపే కాలాలి కనుక కొంచెం దోశని మందంగా వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇలా దోశ వేసుకున్న తర్వాత మనం ఏదైతే కారపొడి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో ఆ కారపొడిని పైన చల్లుకోవాలి. నేను ఆ కారపొడిలో ఏమేమి వేసానో ఒకసారి చెప్తాను. ఈ కారపొడిలో కొద్దిగా నాలుగైదు ఎండుమిర్చి వేసాను, దాంట్లోనే కొద్దిగా ఒక స్పూను పల్లీలు వేసాను, ఒక స్పూన్ పుట్నాలు వేసాను, ఒక స్పూన్ నువ్వులు వేసాను, నాలుగైదు ధనియాల పలుకులు వేసాను, ఒక పావు స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసాను. వీటిని అన్నింటినీ కలిపి పొడి పట్టానండి. ఈ పొడి ఇలా మనం దోశ పైన వేసుకొని దోశని కాల్చుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి చట్నీ వేసి చేసుకోవడానికి బద్ధకంగా ఉంటుంది, లేదా టైం సరిపోకపోవచ్చు. అలాంటి టైంలో ఇలా దోశ ఈ యొక్క పొడిని మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే నిల్వ కూడా ఉంటుంది మనకు ఒక ట్వంటీ డేస్ వరకు. ఇలా ఈ పొడి ఇంట్లో ఉంటే మనం ఖాళీ దోశ వేసుకొని ఈ దోశ పైన ఈ పొడి వేసేసుకొని నార్మల్గా తినేయచ్చు. ఈ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి, ఓకేనా? బాయ్.